గుంటూరు శారదా కాలనీ ఇరవై ఒకటవ లైన్లో నూతన సీసీ రోడ్ల నిర్మాణానికి శంకుస్థాపన కార్యక్రమం స్థానిక కార్పొరేటర్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ శంకుస్థాపన కార్యక్రమాన్ని గుంటూరు తూర్పు శాసనసభ్యులు నసీర్ అహ్మద్ చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
అభివృద్ధి పరిగెత్తుతున్నటువంటి పరిస్థితులు గత పదిహేను రోజుల నుంచి చూస్తూ ఉన్నారు. ఎందుకంటే చాలా కాలం తర్వాత ప్రజలకు అవసరమైనటువంటి కార్యక్రమాలు, ముఖ్యంగా ప్రజాభిష్టం మేరకు ప్రతి ఒక్క చోట కూడా రోడ్లు కానీ, సీసీ డ్రైన్లు కానీ, వీధి దీపాలు కానీ, ట్రాన్స్ఫార్మర్లు కానీ ఈరోజు పారదర్శకంగా ప్రజల అవసరాలను దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా తీసుకోవడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా ముఖ్యంగా శారదా కాలనీ ప్రాంతంలో గతంలో ఒక స్కూలు అలాగే అర్బన్ హెల్త్ సెంటర్ ఉండి రోజు వందలాది మంది ఈ ప్రాంతానికి వచ్చేటువంటి పరిస్థితులున్న రోడ్ లేకపోవడంతో ఇప్పుడు అవసరమైనటువంటి రోడ్ని వెంటనే ఏర్పాటు చేయాలన్న ఆలోచనతో పాతిక లక్షల రూపాయలతో ఈ కార్యక్రమాన్ని ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగింది. ఈ రోడ్డే కాకుండా శారదా కాలనీ ప్రాంతాన్ని మరింత అభివృద్ధి చేసేటువంటి దిశగా ముఖ్యంగా మార్జిన్ ప్రాంతంలో పేదలు, బడుగు బలహీన వర్గాలు నివసించేటువంటి మార్జిన్లో చాలా కాలం నుండి ఉన్నటువంటి పేదలకు కనీస సౌకర్యాలు లేక ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ముఖ్యంగా మంచినీరు సరిగా సరఫరా కాకపోవడంతో గతంలో ఒక తల్లి చనిపోవడం జరిగింది. ఒక పాప, పద్దెనిమిది సంవత్సరాల పాప రమ్య అనే పాప డయేరియా బారిన పడి చనిపోవడం. ఆ రోజు మేము ఉద్యమాలు చేసి అక్కడ మంచినీటి కల్పించాలని చెప్పి మేమే ఉద్యమాలు చేసినటువంటి పరిస్థితులు. ఈరోజు తప్పకుండా ఆ ప్రాంతానికి కూడా ఒక మహర్దశ వచ్చేటువంటి విధంగా కార్యక్రమాలు తీసుకుంటా ఉన్నాం. ఇప్పుడే ఎస్టిమేట్లు రెడీ అవుతా ఉన్నాయి. మున్సిపల్ అధికారులు, స్థానికంగా ఉన్నటువంటి కూటమి నాయకులందరూ కూడా దాని మీద పూర్తిగా దృష్టి సారించి పేదలు, ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలకు అవసరమైనటువంటి సూపర్ స్ట్రక్చరల్ ట్యాక్స్ దాని అది దాంతోపాటు వాళ్ళందరికీ కూడా ప్రతి ఇంటికి కూడా సురక్షితమైన నీరు ఏదైతే చంద్రబాబు నాయుడు గారి కలకన్నారో సురక్షితమైనటువంటి నీరు ప్రతి ఇంటికి అందించేటువంటి కార్యక్రమాన్ని గుంటూరు తూర్పు నియోజకవర్గంలో పెద్ద ఎత్తున చేపట్టబోతా ఉన్నాం. ప్రతి ఇంటికి కూడా మంచినీటి కుళాయిని ఏర్పాటు చేయడం, సీసీ రోడ్లు, డ్రైన్లు, అలాగే వీధి దీపాలు ఏర్పాటు చేసి ఈ నగరంలో పేదలకు ప్రతి ఒక్క సౌకర్యం ఉంది అనేటువంటి విధంగా రాబోయేటువంటి సంవత్సర కాలంలో నగరంలో ప్రతి ఒక్క వాడవాడ తిరిగి అభివృద్ధి చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా హామీ తెలియజేస్తూ, ప్రజలు కూడా మీకు ఎటువంటి అవసరాలు ఉన్నా కూడా మేమందరం కూడా అందుబాటులో ఉంటాం. మీరు ఎప్పుడైనా ఏ అవసరం వచ్చినా మా ఫోన్లకు కానీ మా ఆఫీసులకు కానీ మీరు వచ్చి తప్పకుండా చెప్పండి. క్షేత్రస్థాయిలో ప్రతి ఒక్క కార్యకర్త కూడా మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలతో ప్రతినిత్యం ప్రజలతో మమేకమై పనిచేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.